తిట్టాలి తిట్టే అట్లే.
సార్
మంచి పని అయింది నాయన మాట్లాడకుండా.
సార్ లాక్ కేసు ఉంటారు, ఉండండి.
తీస్తాడు తీస్తాడు స్వామి తీస్తాడు, పెద్ద ఆయన.
ఏం సార్ శివాజీ సార్?
అస్సలు ఏం తీనేకూడదు అన్నాడు చైర్మన్ గారు, చెప్పాడు కదా ఏం మాట్లాడొద్దని. ఇది రాంగ్వేనా?
Sir, one second sir.
అదే
Temple sir.
రెగ్యులర్గా అటు సైడ్ వస్తారు కదా.
Sir sir ఇటు సార్, వన్ సెకండ్ సార్.
మా దారి ఇదే, మేము ఇటు పోతాం
నా ఉన్న విషయం
అవునా?
పైకి వెళ్ళి.
ఓహో, పైన పెట్టేసిందన్నా వెహికల్స్.
సార్.
ఓకే రండి సార్, కొద్దిగా స్లోగా రండి సార్.
అంతేనా? స్లో. మీరే ఛానల్ అబ్బాయి,
City cable sir, local news channel.
YouTube channels.
లేదు సార్.
ఇటు పోతా గురు,
Okay sir.
యూట్యూబ్లో
సార్ వాయిస్ ఇస్తారా?
ఓకే. వద్దులే వద్దన్నాడు.
అరేంజ్మెంట్ అది ఎలా ఉంది అప్పటికి ఇప్పుడు?
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి వారిని కొలు కొలవటానికి, వారిని దర్శనం చేసుకోవడానికి వచ్చాను. చాలా ఆహ్లాదకరంగా ఉంది. ప్రసాదాలు అన్నీ చాలా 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 అద్భుతం. స్వామివారి ప్రసాదం దొరకడం మహాభాగ్యం. అలాంటిది కొత్త పాలక మండలి వచ్చిన తర్వాత కూడా చాలా అద్భుతంగా ఉంది, అంతా బ్రహ్మాండంగా ఉంది. ఓ పద్ధతి ప్రకారం అందరూ సమానం అనే పద్ధతిలో వెళ్తూ ఉంది. ఇది ఇలాగే కొనసాగాలి. ఈ రాష్ట్రం పచ్చగా ఉండాలి, ప్రజలందరూ సంతోషంగా ఉండాలి. గోవిందా గోవిందా.